హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా చూసుకునే వాళ్ళు ఖచ్చితంగా subscribe చేసుకొని నా హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ టార్గెట్‌ని ఫినిష్ చేయండి ప్లీజ్. అలాగే ఈరోజు చేసే రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఇది పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుందండి. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ తిన్నారో లేదో నాకు చెప్పండి. రెసిపీ పేరైతే Mughal Paratha అండి. అంటే మా ఊర్లో అయితే అలాగే అనేవాళ్ళం మేము. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ అయితే ఆనియన్స్‌ను, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీరని బాగా స్లైసెస్‌లా కట్ చేసుకొని, అందులోనే ఎగ్స్ ఏసుకొని, ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్‌లో మైదా పిండి, ఉప్పు ఉప్పు, నూనె వేసుకొని, వాటర్ వేసుకొని పూరి పిండిలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ ఇచ్చేయాలి పిండిని. రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ లాగా, అంటే ఇప్పుడు చపాతీకి ఎంతైతే తీసుకుంటామో అంతే తీసుకోవాలండి. అంతకన్నా చిన్నవి తీసుకుంటే ఇవి రావు చేసేదానికి. తీసుకున్న తర్వాత ఇలా చపాతీల్లాగా ఒత్తుకోవాలండి. పల్చగా ఒత్తుకోవాలి, మందంగా ఏం అవసరం లేదు. నార్మల్ చపాతీలు ఎలా ఒత్తుకుంటామో అలాగే ఒత్తుకోవాలి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చపాతీలన్నిటిని ఒక కంచం మీద నేనేం చేశానంటే ఆకు పెట్టుకున్నానండి, కింద అంటకుండా ఉండేదానికి. నార్మల్‌గా మనం కంచం రివర్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మైదా పిండిలోనే కొంచెం వాటర్ కలుపుకొని ఎడ్జెస్ అన్నిటికీ ఇది అంటించాలండి, రాయాలి. రాసిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్నాం కదా గుడ్డు మిశ్రమం, అదేమొచ్చి దీనిపైన వేసుకోవాలి. కొంచెం చూసుకోవాలండి, ఎగ్ తక్కువ ఉండాలి, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి ఎక్కువ ఉండాలండి. అలా చేసుకుంటేనే మనకి ఎగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది లోన. ఇప్పుడు ఏం చేయాలంటే త్రీ సైడ్స్ ట్రయాంగిల్ లాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత నీట్‌గా ఎడ్జెస్ అంతా సీల్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్‌ని బాయిల్‌కి పెట్టుకోవాలా. బాయిల్ పెట్టుకున్న తర్వాత వేడి నూనెలోని ఇది తీసుకెళ్ళి వేసేయాలండి. వేసిన తర్వాత ఆయిల్ దానిపైన వేస్తూ ఫ్రై చేసుకుంటే లోనున్న ఎగ్ అనేది నీట్‌గా కుక్ అవుతుందండి. చాలా బాగుంటుంది రెసిపీ కూడా. ఈవినింగ్ టైమ్స్‌లో కానీ నైట్‌లో కానీ తినేదానికి చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఒక గ్రేవీ కూడా నేను చేశానండి. మీకు మీరు ఆ గ్రేవీని చూడకపోతే నేను ఈ ఈ వీడియో కింద ట్యాగ్ చేసి పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఈ మొగల్ పరోటాతో ఆ గ్రేవీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇగోండి ఇలాగ నైఫ్‌తోని మనం గుచ్చి చూస్తే ఏమీ రాలేదు కాబట్టి ఎగ్ అనేది కుక్ అయిపోయిందండి. మీకు డౌట్ ఉంటే అలా చెక్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడైతే ఇవన్నీ రెడీ అయిపోయాయి. ఆ గ్రేవీ రెసిపీ కావాలంటే ఖచ్చితంగా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. చాలా బాగుంటుంది గ్రేవీ విత్ Mughal Paratha. మా సైడ్ అయితే అలాగే ఇచ్చేవారు. చూసారా లోన్ ఎంత బాగా కుక్ అయింది ఎగ్ అనేది. దీనికి ఏమి ఎక్కువ ఎగ్స్ కూడా పట్టవండి. మన ఇంట్లో ఒక త్రీ ఫోర్ ఎగ్స్ ఉంటే చాలు. త్రీ ఉన్నా చాలండి. ఒక సిక్స్ సెవెన్ వరకు చేసుకోవచ్చు మనము. మనం చాలా సింపుల్‌గా చేసేయచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే subscribe కూడా చేసుకోండి.